నేటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. నీవు లోపలికి వచ్చినప్పుడు వెలుపలికి వెళ్ళునప్పుడు దీవించబడదు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్యము ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా దేవుడు తెలియజేసిన దీవెనల వాక్యం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే ఎడల మీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అంటూ అనేక దీవెనలు కుమ్మరిస్తాడు. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు అంటాడు. ప్రియనేస్తమా, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటున్నావా? ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటున్నావా? అట్లయినా ఎడల నీవు దీవింపబడతావు. దేవుడు నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్. ఆశీర్వాదముల కొరకు పిలువబడియున్న మనము, ఆశీర్వాదముల కొరకు పిలువబడియున్న మనము ఆజ్ఞలను నెరవేర్చినచో దీవెనాలెన్నో పొందేదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మరించితివి, నీదు ప్రేమ పారము ప్రభువా మాపై చూపితివి, నీదు ప్రేమ పారము.